రచయిత చందన గారు. కథ డెవిల్ సార్ యు ఆర్ మైన్ పార్ట్ 31. కథలోకి వెళ్దామా? అలసటతో ముఖమంతా పీక్కుపోయి ఏడ్చింది అనడానికి గుర్తుగా ఆమె కళ్ళు ఉబ్బి కనిపించాయి. ఎందుకు ఇలా ఉందో అతనికి తెలుసు కనుక అతను కూడా భారంగా ఆమె ముందుకు వచ్చాడు. బెడ్ మీద కుక్క పిల్లలా ముడుచుకొని పడుకుంది జెస్సీ. ఆమెను చూసి చిన్న స్మైల్ వచ్చింది రియాజ్కి. జెస్సీకి దుప్పటి కప్పి అతను ఫ్రెష్ అయి వచ్చి పడుకుంటాడు. అసలు తన పక్కన ఎవరు ఉన్నారో ఎవరు వచ్చారో తెలియనంత మత్తులో పడుకుంది జెస్సీ. మార్నింగ్ అవ్వగానే బద్ధకంగా కళ్ళు తెరిచి చూస్తేసరికి ఆమెకు ఏదో చల్లగాలి తాకింది. వెంటనే ఆయన వచ్చారా అనుకుని లేచి చుట్టే చూసేసరికి సోఫా మీద రియాజ్ బ్యాగ్, వాలెట్ కనిపించాయి. వచ్చాడు అనుకోగానే ఆమె మనసు ఆనందంగా గంతులు వేసింది. ఎంతసేపు అయ్యింది వచ్చి అని తన బాధ మరిచి బయటికి పరుగులు తీసింది. వాష్రూమ్ డోర్ ఓపెన్ అవ్వడంతో లేడని చూసేసరికి అతను అక్కడా లేడు. బాల్కనీలో తొంగి చూసి బయటికి వచ్చి కింద కూడా చూసింది. హాల్లో పనివాళ్ళు తిరుగుతున్నారు. అదేంటి రాలేదా, మరి వాలెట్ ఉంది అని కంగారుగా తమ బెడ్రూమ్లోకి వచ్చి వాలెట్ చూసింది. వచ్చారు అని పిల్లిలా గంతులు వేస్తూ వాల్ క్లాక్ వైపు చూసింది. టైం 8 అవుతుంది అంటే జిమ్ రూమ్లో ఉన్నాడా అని అనుకొని ఆ రూమ్కి అటాచ్ చేసే ఉంటుంది అని పరిగెత్తబోతున్న తనకు తన ఎదురుగా ఒక 6 అడుగుల భారీ కాయం చూసి భయంగా ఆగిపోయింది జెస్సీ. బాక్సర్ కట్ బనియన్లో జబ్బలు ఎక్స్పోజ్ చేస్తూ మెడలో టవల్ వేసుకుని చేతులు కట్టుకొని జిమ్ రూమ్ డోర్కి ఆనుకొని తేనె కళ్ళు చిన్నవి చేసి చూస్తున్నాడు. అతన్ని చూడగానే ఆమె కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. వెంటనే తేరుకుని ఆనందంతో ఆత్రం తగ్గించి మెల్లిగా అతని ముందుకు చిన్నగా, ఏమండి మీరొచ్చి ఎంతసేపు అవుతుందండి అని అడుగుతుంది జెస్సీ. రియాజ్ సీరియస్గా చూస్తాడు. తల నేలకు వంచుకొని సార్ అని అంది. కళ్ళు చిట్లించి చూస్తాడు రియాజ్. తల వంచుకొని నేలకి చూస్తుంది. ఏంటో కళ్ళతోనే ముగ్గులు నేల మీద వేస్తున్నావు సీరియస్ బేస్ వాయిస్తో వినిపించగానే అదురుకొని ఏమండి అని అంటుంది జెస్సీ. ఏంటి లేడి పిల్లల ఆ పరుగులు అని అంటాడు రియాజ్. అరుస్తాడు కంత్రిగాడు అని మనసులో అనుకుంటుంది జెస్సీ. ఏం లేదు అని తల అడ్డంగా నిలువుగా ఊపుతుంది. కానీ తను దాచుకున్న ఆత్రం మాత్రం ఆమె కళ్ళల్లో స్పష్టంగా కనపడుతుంది. అతని ముఖం వెలిగిపోతుంది. 2 అడుగుల ముందుకు వేశాడు రియాజ్. భయంగా వెనక్కి అడుగు వేసింది జెస్సీ.
నెక్స్ట్ సెకండ్ ఆమె చేతిని పట్టుకుని మీదకి లాక్కున్నాడు. బుజ్జి పప్పీలా అతని గుండెల్లో ఒదిగిపోయింది జెస్సీ. రియాజ్ కూడా తనని గాఢంగా హత్తుకుని జుట్టు మీద కిస్ చేసి మిస్ you అని అంటాడు చాలా చాలా ఇంటెన్స్డ్ వాయిస్తో. ఆమె మాత్రం కన్సర్న్కి మురిసిపోతుంది. జెస్సీ జస్ట్ 2 days 2 ఇయర్స్లా అనిపించాయి మందారం, లవ్ you అని అతను చెప్తుంటే అతని గుండెల్లో ముఖం దాచుకుంది జెస్సీ. అతని బేర్ బాడీని ఆమె మెత్తని ముఖం నేరుగా తాకుతుంటే అతనిలో చిన్న అలజడి. కాల్ చేసే టైం కూడా లేదా అని అంటుంది జెస్సీ. ఫోన్ పాడైపోయింది అని ఆన్సర్ ఇస్తాడు. అంతేగా అని మనసులో అనుకుంది జెస్సీ. అయినా మనసులో అనుకున్నది ఈయనకి ఎలా వినిపిస్తుంది? పిచ్చి పిల్ల, నువ్వు మనసులో అనుకోలేదు, పైకి అన్నావు. అవునా, సారీ అని నడుం చుట్టూ చేతులు వేస్తుంది జెస్సీ. ఫ్రెష్ అయ్యిరానా, చాలా వర్క్ ఉంది, అసలే నేను మిస్ అయ్యాను అని అంటాడు గారంగా. కాసేపు ఉండొచ్చు కదా అని మనసులో అనుకొని చేతులు లూజ్ చేసింది. నాకు నీతోనే ఉండాలని ఉంది, బట్ బ్రష్ చేయకుండా కిస్ చెయ్యొద్దు అన్నావు కదా జెస్సీ అని అంటాడు రియాజ్. అతను అలా అనగానే సిగ్గు ముంచుకువచ్చి తల వంచుకుంది జెస్సీ. రియాజ్ అరనవ్వు నవ్వి వెంటనే ఆమె పెదవులు అందుకున్నాడు. కష్టంగా ఉన్న ఇష్టపతి ఇచ్చే ఊపిరిని ఆనందంగా తను కూడా అందుకుంది. అతనితో సమానంగా తన బాడీని లూజ్ చేసి అతనికి సహకరించింది. ఆశ్చర్యం అతనిలో, నన్ను ఇంతగా మిస్ అయ్యిందా అని అనుకుంటాడు. 10 నిమిషాలు కొనసాగింది ఆ ముద్దు. ఇద్దరి ఊపిరి ఇద్దరికి ఇబ్బంది పెడుతున్న వేళ దూరంగా జరిగారు. అతను చూడగానే చిరుసిగ్గుతో ముఖం దాచుకొని పారిపోతుంది. జెస్సీ చేతిని పట్టుకొని మళ్ళీ మీదకి లాక్కొని సారీ అని సిన్సియర్గా చెప్తాడు. ఎందుకు అని అమాయకంగా అడుగుతుంది జెస్సీ. కాల్ చేయలేదు, చెప్పకుండా వెళ్ళాను కదరా. నాకు సారీ ఎందుకండి, అర్జెంట్ కాబట్టే వెళ్ళారు. మన కంపెనీలో ఫైర్ యాక్సిడెంట్ అయ్యింది కదా, ఇప్పుడు ఓకేనా, ఏదైనా నష్టం వచ్చిందా అని అడుగుతుంది జెస్సీ. హా, కొన్ని ఫైల్స్, ల్యాప్టాప్స్ నాశనం అయ్యాయి. అవి నెక్స్ట్ వీక్ టెండర్ సబ్మిట్ చేస్తే ఫైల్ వర్క్ అంతా ల్యాప్టాప్లో సేవ్ చేశాను, అది కూడా లేదు. మరి ఇప్పుడు ఎలా? భయంగా కళ్ళు పెద్దవి చేసి అడుగుతుంది జెస్సీ. రియాజ్ చిన్నగా నవ్వి అతను బెడ్ మీద కూర్చొని ఆమెను తన తొడపై కూర్చోబెట్టుకుంటాడు. నడుం చుట్టూ చేతులు వేసి ఆమెను కూడా రియాజ్ మెడ చుట్టూ హారంలా వేసింది చేతులు. అతని వైపే చూస్తూ మన ఇద్దరం ఇక్కడ ఆఫీస్కు సాల్వ్ చేద్దాం అని అంటాడు చిరునవ్వుతో. ఆమె తలను ఢీకొని. అతను పక్కనే ఉంటే ఆమెకు ఏమీ గుర్తు రావడం లేదు. నిన్న పడిన వేదన, గతం తాలూకు బాధ ఏదీ కూడా ఆమెకు గుండెల్లో లేదు. కేవలం అతను పక్కన ఉన్నాడు, అదే చాలు అని అనుకుంటుంది జెస్సీ. అతని చేతులు ఆమె నడుం కొలతలు కొలుస్తుంటే ఒళ్ళు జల్లుమంటుంది. సార్ ఫ్రెష్ అవ్వండి అని అంటుంది వణుకుతున్న స్వరంతో. ఆమె వైపే చూసి, నీతో చాలా చెప్పాలి, చాలా మాట్లాడాలి, నా పాస్ట్ అంతా, నా ఫ్యూచర్ నువ్వే అని నీకు నమ్మకంగా చెప్పాలి జెస్సీ. ఈరోజు ఆఫీస్కి వెళ్ళి అక్కడ వర్క్ చూసుకుని ఈవినింగ్ నైనిటాల్ వెళ్దామా అని అడుగుతాడు రియాజ్. సరే అండి, మీ ఇష్టం అని అంటుంది. లైట్గా లగేజ్ ప్యాక్ చేయి, నీ పాస్పోర్ట్ ఇవ్వు, ఫ్లైట్ బుక్ చేస్తాను అని అంటాడు రియాజ్. సరే అని లేవబోతుంది. ఇప్పుడు కాదే, కాసేపు ఉండు అని ఆమెను గట్టిగా హత్తుకుని ఎద మీద తలపెట్టుకుని కళ్ళు మూసుకుంటాడు. అతను ఎందుకో బాధపడుతున్నాడని అర్థమవుతుంది. కానీ అడగలేదు జెస్సీ. చేతితో అతను తల నిమురుతూ వాల్ వైపు చూస్తూ ఉంది. కొంత సమయంకు గుండె భారం తగ్గుతుంది. ఆమెకు దూరం జరిగి, నేను ఒకే ఒక్క క్వశ్చన్ అడుగుతా, చెప్తావా జెస్సీ? హా, అడగండి అని అంటుంది. నీ పేరెంట్స్ ఓన్ కాదు కదా, నిన్ను పెంచుతున్నారు కదా అని రియాజ్ మాటలకు ముఖం బాధగా మారుతుంది. అయినా తన భర్తకు అబద్ధం చెప్పలేని జెస్సీ అవును అని అంటుంది చిన్నగా నవ్వుతూ. లోపల ఎంత బాధ ఉన్నా బయటకు చూపించకుండా, నీ ఓన్ పేరెంట్స్ ఎవరో నీకు తెలుసా? రియాజ్ మాటకు 2 నిమిషాలు తడబడి అటూ ఇటూ చూసి నిజమే చెప్పాలి అనుకొని తెలుసండి అని అంటుంది. ఆ మాటకి ఊపిరి పీల్చుకుంటాడు రియాజ్. అతనికి నిన్నే ఈ విషయం తెలిసింది. కానీ జెస్సీ మీద నమ్మకం, తను నాకు అబద్ధం చెప్పదు అనుకొని స్ట్రైట్గా అడిగాడు. ఆమెను మరోసారి ఎత్తుకొని ఇంకొకసారి లిప్ కిస్ చేసి ఫ్రెష్ అవుతాను, కబోర్డ్లో నుంచి నాకు ఓ షర్ట్ తీసి ఉంచు అని అంటాడు రియాజ్. అతను అలా అడగగానే బాధపడిన జెస్సీ ఇప్పుడు భర్త హోదాలో భార్యకు ఆర్డర్ చేయగానే మురిసిపోయి ఓకే సార్ అనబోతూ ఉంటే కళ్ళు చిట్లించి చూసేసరికి ఏమండి అని అంటుంది ఇన్నోసెంట్ ఫేస్తో. ఇదే వద్దు అనేది, కనపడవు కానీ కంత్రీవి అని బుగ్గన గట్టిగా కొరికి అతను ఇన్నోసెంట్గా చూస్తాడు. ఏడుపు ముఖం పెట్టుకొని ఏంటి సార్ ఇది అని అంటుంది ఏడుపు ముఖం పెట్టుకొని. ముద్దు కిస్ ఇంకా తెలియదు అంటుంటే కోపంగా అతని ఒడిలో నుంచి లేస్తుంది. ఏయ్ ముద్దు మందారం, స్నానం చేయిస్తావా ముద్దుగా అడుగుతాడు రెండు చేతులు తల మీద పెట్టుకొని. అవును మరి మీరు చిన్నపిల్లాడు మరి అని మూతి తిప్పుతుంది. వేగంగా ఆమె వైపు అడుగులు వేస్తాడు రియాజ్. My God, ఇప్పుడు దొరికానా, ఏమైనా చేస్తాడు అనుకొని భయంగా వెర్రి నవ్వు ఒకటి నవ్వి తన టవల్ తీసుకుని వాష్రూమ్కి పరిగెడుతుంది. జెస్సీ ఆగు అని అతను ఆమె వెనకే వచ్చి ఆమె డోర్ నెడుతుంటే బలవంతంగా నెట్టుకొని వచ్చి డోర్ లాక్ చేస్తాడు. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు, ఆఫీస్కి వెళ్ళాలి కదండి అని భయంగా చూస్తుంది. ఒక రౌండ్ వేసుకుందామా అంటాడు I wink చేసి. ఏ రౌండ్? భయంతో జెస్సీకి మాటలు రావటం లేదు. అదే షవర్ బాత్, టబ్ బాత్ అని అంటాడు ఇన్నోసెంట్గా. సరే మీరు చెయ్యండి అని బయటకు వెళ్తుంటే డోర్కు అడ్డంగా నిలబడి చేతులు కట్టుకొని కళ్ళు ఎగరేస్తాడు. రియాజ్ బిక్కుమొహం పెట్టుకొని చూస్తుంది. జెస్సీ నువ్వు ఎలా చూసినా నో యూస్ అని అంటాడు ఆమెను మీదకు లాగి. షవర్ ఆన్ చేస్తాడు. చల్లటి వాటర్ తనపై పడగానే కెవ్వున అరుస్తుంది Jessie. Please like and subscribe for more videos. Thank you for watching.